నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఈ క్రిస్మస్ జీవితంలో ఉన్న చీకట్లన్నీ ఓడగొట్టి వెలుగు దిక్కు పయనించేలా చేయాలని ఆకాంక్షించుకుంటా TV9 చూస్తున్న ప్రేక్షకులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఇవాళ హెడ్లైన్స్ ఏమున్నాయో చూసేద్దామా మరి. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న డిప్యూటీ సీఎం ఇప్పటంకు పోయి అవ్వకిచ్చిండు అభయం. ఏసీబీకి దొరికిండు అవినీతి అనకొండ. 300-400 కోట్లు ఆస్తులు ఎనికేసిండు ఈ బంగారు కొండ. గుంపుగా పోయి దోషిండ్రు బంగారు నగల కొట్టు. సీసీ కెమెరాల రట్టయింది ఈ బేబక్కల గుట్టు. ఆడపిల్లలు వాడద్దట స్మార్ట్ ఫోను, మొగోళ్ళకేం లేవ్వట ఈ రూళ్ళు. AP deputy CM Pawan Kalyan sir real హీరోనే కాదుల్లో, బయట కూడా రియల్ హీరో అనిపించుకుంటుండు. కష్టాలున్నోళ్ళ ప్రతి ఒక్కరి నోళ్ళల్లా పవన్ సారు పవన్ సార్ అనే పేరేనా అంటుంది. సారు కూడా ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకునేటందుకు అయిన కాడికి తనలాడుతూనే ఉంటుండు. అప్పట్లా ఇప్పటమనే ఊర్లో పోయి ఒక అవ్వకు మాటిచ్చిండు. అధికారంలోకి వచ్చినాక ఇంటికొస్తా అని చెప్పొచ్చిండు. చెప్పిన తీర్లనే అధికారంలోకి వచ్చినాక ఇప్పటం పోయిండు. అవ్వని కలిసిండు, దీవెనార్తి కూడా తీసుకున్నాడు. ఆ ముచ్చట్లను నడుచుకొనద్దుమా.
డిప్యూటీ సీఎం పవన్ సారు నిన్న ఇప్పటంకు పోయి అవ్వకి ఇచ్చిన మాటను నిలబెట్టుకొని వచ్చిండు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఇప్పటంలో అప్పట్ల రోడ్డు విస్తరణ కోసమని కొందరు ఇల్లు కూలగొట్టినుండే. అయితే జనసేన పార్టీ మీటింగ్ కోసమని జాగాలు ఇచ్చిన వాళ్ళ ఇండ్లనే టార్గెట్ పెట్టి కూలగొట్టిరని అప్పట్లో పెద్ద జంగే అయింది. పవన్ సార్ కూడా ఇప్పటంకు పోయి వాళ్ళను మందలిచ్చి వచ్చిండు. నేను అధికారంలోకి రాగానే మీ అందరికీ న్యాయం చేస్తానని మాటిచ్చొచ్చిండు. అన్నట్టుగానే నిన్న ఇప్పటంకు పోయి ఇండ్ల నాగేశ్వరమ్మ అనే అవ్వ ఇంటికి పోయిండు. నీకు ఇచ్చిన మాట ప్రకారంగా నీ ఇంటికి వచ్చిన నాగేశ్వరమ్మ అని అవ్వకు వాళ్ళ ఇంటి లాదులకు బట్టలు పెట్టిండు. జరసేపు ఇక మంచి చెడ్డలు అరుచుకున్నాడు. అవ్వను అమురుకొని ధైర్యం చెప్పిండు. ఇక పోయేటప్పుడు ఖర్చులకు ఉంచుకో పనికొస్తాయని ఓ 50,000, మనమని చదువులకని ఇంకో 1,00,000 రూపాయలు చేతిలో పెట్టిండు. ఇక అంతేకాకుండా పిల్లగాని చదువుల కోసం నెలకు 5,000 పంపిస్తా, నువ్వేం ఫికర్ పడకని మాట ఇచ్చిండు. పవన్ సార్ ఇంటికి వచ్చి ఇంత సాయమైండు కదా, ఎట్లా అనిపిస్తున్నది నాగేశ్వరమ్మ అని అడిగితే,
అదే ఏముందమ్మా, చాలా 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 చాలా. నా కొడుకు ఇంకా సీఎం అయిన తర్వాత అమ్మా నువ్వు సీఎం అయినా కూడా నేను నిన్ను తీసుకెళ్తాను అంటున్నాడు నన్ను.
అగో అమ్మ పుల్లు ఖుషీలున్నది, మరి ఇంకేం సాయం చేస్తా అన్నాడు.
హాస్పిటల్ ఖర్చులు రాశాడమ్మా.
నాకు కొన్ని డబ్బులు ఇచ్చాడమ్మా, మనవడ చదువుకి డబ్బులు కొన్ని ఇచ్చాడమ్మా. ఒక మూగ మనవడికి ఉద్యోగం అడిగా, అది ఖాయం అన్నాడు. నెలకు 5,000 చదువుకు పంపిస్తానన్నాడు.
అగో నాగేశ్వరమ్మకు మాటల్లా చెప్పరానంత సంభ్రమం అవుతున్నది. ఇట్లా పవర్ స్టార్ పవన్ సారు పవర్లకు రాకముందు మాటిచ్చిన వాళ్ళందరికీ మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు పో పవర్లకు వచ్చిన కానుంచి.
50 నుంచి 60 ఎకరాల చేను శిలుకలు, ఒక ఎకరంలో పాలీ హౌజు, జిల్లాలే పెద్ద హోటలు, లక్షల కిరాయిలు వచ్చే పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్సులు, ఓపెన్ ప్లాట్లు, 1 కిలో బంగారం, బ్యాంకు ఖాతాలో 1,37,00,000, హైదరాబాద్లో పెద్ద ఇల్లు. ఇవన్నీ ఎవల ఆస్తులు అనుకుంటున్నారా? అంబానీవైతే కాదుల్లో. జస్ట్ నెలకు 1 లక్ష కంటే తక్కువ జీతం సంపాదించి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఆస్తులు. పాపం ఇన్ని ఆస్తులు కూడా పెట్టేందుకు సార్ ఎంతగానో చెమటలు చిందించినావు కదా వాళ్ళ.
మహబూబ్ నగర్ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా కొలువు చేస్తున్న ఎం కిషన్ నాయక్ సారు ఏమన్నా కష్టపోతున్నాడా? 15-20 వేల జీతంతోటి సర్కారు కొలువుకెక్కి ఇలా ఏం తక్కువ 300-400 కోట్ల ఆస్తులను కూడా పెట్టిండు సారు. అంతా కూడా స్వయం కృషితోటేనట. మళ్ళా నారాయణఖేడుల 31 ఎకరాలు, మెదకుల 24 ఎకరాలు, సొంతూరు నిజామాబాద్ల 10 ఎకరాల పొలము, 1 ఎకరంల పాలి హౌజు, నిజామాబాద్లోనే ఒక పెద్ద హోటళ్ళ పార్ట్నరు, నిజామాబాద్ టౌన్లో 3000 గజాల పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు, వాటికి లక్షల రూపాయల కిరాయిలు, టౌన్షిప్లలో ఓపెన్ ప్లాట్లు, ఇంట్ల కిలో బంగారం, బ్యాంకు ఖాతాల 1,37,00,000, హైదరాబాద్ బోయినపల్లిల పెద్ద ఇల్లు, ఇవన్నీ జస్ట్ సారు రిటైర్మెంట్ అయ్యే లోపల సంపాదించిన ఆస్తులు. ఇక రేపో మాపో రిటైర్మెంట్ అయ్యేలోపు మొత్తం 500 కోట్లన్నీ వెనకేద్దామని అనుకొని ఉండొచ్చు పాపం. కానీ బ్యాడ్ లక్ ఏసీ బోలకు దొరికిపోయింది ఇట్లా. డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కొలువులనే గింతగానం కమాయించిండంటే అబ్బో సార్ ఎంత సిన్సియరో. ఒక్క సర్కార్ ఆఫీసరు వందల కోట్ల ఇలువ కల్లా అవినీతి వ్యవసాయం చేసుకుంటా పోతుంటే ఇంతవరకు ఎవ్వరు కూడా కనిపెట్టలేదంటే అగో అది మన దేశ వ్యవస్థల గొప్పతనం అంటే. అయినా మధ్యప్రదేశ్లో ఆర్టీ ఆఫీసులో కానిస్టేబుల్ కొలువు చేస్తున్నాడే 150 కోట్ల ఆస్తి దుబాయ్లో విల్లాలు కొనేంత సంపాదించిందంటే ఒక జిల్లా డిప్యూటీ కమిషనర్ 300-400 కోట్ల ఆస్తులు ఎనికేసుట్ల ఇచ్చంతరం ఏమున్న తీరి మన దేశంలో. నిన్నటి నుంచి కిషన్ నాయక్ సారింట్లా చుట్టాల ఇండ్లల్లా ఏసీ బోలు పోయి సోదాలు చేస్తే ఇవన్నీ బయటపడ్డాయి. సారు సంపాదించిన ఆస్తులు చూసి వరద ఈయనని ఎవరు ఆపలేదా ఇన్నొద్దులని ఏసీబీ పెద్ద ఆఫీసర్లే నోరెళ్ళ పెట్టిరట. దొరికి సారు దొంగ అయిండు కానీ దొరకనోళ్ళు ఇంకెంతమంది ఉన్నారో ఇట్లా. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో లంచాల స్వీకరింపు ఎట్లుంటుందో లైసెన్స్ కానుంచి బండి ఫిట్నెస్ కాగితాల దాకా దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ అనుభవమే ఉంటది కదా. బ్రోకర్ లేకుండా లైసెన్సే గానీ ఆర్టీఏ పనులు ఏవైనా సరే సొంతంగా చేసుకొని వచ్చిరంటే వాళ్ళకు లైఫ్ టైం సెటిల్మెంట్ ఇవ్వచ్చు ఏడైనా కూడా. ఒక ఆ తీరులో ఆడ అవినీతి వేర్లు ఊడవీకినా రానంత గట్టిగా పాతుకపోయింది. అసొంటి అవినీతి మహాసముద్రంలో సారు ఒక నీళ్ళ సుక్క గంతే. అయినా ఏసీబీ కేసులో దొరికిండు కానీ సార్కి ఇప్పుడు ఏమైతుంది మా అంటే సగం జీతం కట్టించి కొన్ని రోజులు ఇంట్లో కూర్చోమంటారు, మళ్ళీ పైరవీలు చేసుకొని డ్యూటీకి ఎక్కుతాడు.
ఈ సస్పెండ్ అయిన కాలానికి కూడా కటింగ్ అయిన జీతం మళ్ళా పుల్లు తెచ్చుకుంటాడు. ఈ సస్పెన్షన్ ను సారు వెకేషన్ లెక్క ఎంజాయ్ చేసుడు తప్ప ఉద్యోగం పోయేది ఏమన్నా ఉన్నదా? యావజ్జీవం వేసి జైల్లో చిప్పకూడు తినబెట్టేది ఉన్నదా? సంపాదించిన ఆస్తులు ఏమన్నా సర్కారు రికవరీ చేసుకునేది ఉన్నదా? అసలు అవినీతి కేసులో దొరికిన వాళ్ళను ఆ రోజే ఉద్యోగంలో నుంచి తీసేసే చట్టాలు లేనంత కాలం తన్నుతే లేవనోడు గోకుతే లేస్తాడు అన్నట్టే ఉంటది కథ అని అనుకుంటున్నారట ఏసీబీ కేసులో దొరికి మళ్ళా ఫ్రెష్గా ప్రమోషన్లు తెచ్చుకొని కొలువులు చేస్తున్న కొందరు సర్కారు ఉద్యోగులను చూస్తున్న వాళ్ళంతా.
ఈ బంగారం వెండి రేట్లు కొండలెక్కుడేందో గాని దొంగతనాలు కూడా గంతే పెరిగినాయి. లింగభేదం లేకుండా మొగ దొంగలే కాదు, ఆడలేడీసు దొంగలు కూడా చోరీలల్లా మహిళల పై చేయిని గణనీయంగా పెంచేటందుకు సాయశక్తుల దండ్లాడుతున్నారు. మొగ దొంగలు జర మొరటిగా పోయి దోసుకుంటే ఆడలేడీస్ దొంగలు జర నాజుగ్గా పోయి దోస్తుర్రు. బోత్ are not same అని అనిపిస్తుర్రు.
చోరీలో కూడా భారీగా మహిళల పార్టిసిపేషన్ను పెంచాలని కంకుణం కట్టుకొని దోస్తున్నట్టే ఉన్నది కదా ఈ దొంగ బేబక్కల తీరు చూస్తుంటే. సింగిల్గా పోతే దొంగతనం గంగల కలుస్తుందని గుంపులుగా పోయి గుట్టుగా దోస్తున్నట్టున్నారు. చూడురి, ఇగో ఇది కాకినాడ జిల్లా జగ్గంపేట కాడున్న ఒక బంగారు దుకాణం. 8 మంది దొంగక్కలు గోల్డ్ షాపులకు పోయి పటగొలుసులు చూపియమన్నారు. అబ్బా గట్టి బేరం తలిగిందన్నట్టే దుకాణం సేటు ఆయన దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ ఇక వాళ్ళ ముంగడ వరిసిండు ఇట్లా. ఇక ఒక్కొక్కరు ఒక్కో గొలుసు పట్టుకొని కాళ్ళకు పెట్టుకుంటా ట్రై చేస్తున్నట్టు చూసుడు, లటుక్కన ఒక్కో గొలుసును తప్పదీసుడు. ఏం గింత అనుమానం రాకుండా 8 జతల వెండి పట్టగొలుసులను ఫాట్మని మాయం చేసిర్రు. మొత్తం 350 గ్రాములు ఉంటాయట గొలుసులు. అంటే 8 మంది మనిషికో జత అని లెక్క వేసుకున్నట్టున్నారు. ఇక వచ్చిన టార్గెట్ కంప్లీట్ కాగానే ఏ ఈడన్ని ఓల్డ్ మోడల్సే ఉన్నాయన్న, కొత్త మోడల్స్ వచ్చినప్పుడు చెప్పు సేటు అని ఆడికించి వెళ్ళిపోయారు. ఇంతమంది ఎందుకు వచ్చిర్రు, ఇంతసేపు ఇవన్నీ ముంగట పెట్టుమని ఎందుకు చూసిర్రు, కొనకుండా ఎందుకు పోయిరని దుకాణం సేటును ఎత్తుకోకొని కీడు శంకించి సీసీ కెమెరాలు రివర్స్ కొట్టి చూసిండట. అగో అప్పుడు వాళ్ళ భాగవతం ఎరకైపోయింది. అబ్బా నా కొట్టుకొచ్చి గుట్టుగా కొట్టేసిపోయినారులే అని ఎరకబట్టి సక్కా పోలీసు వాళ్ళకు ఫిర్యాదయిండు. ఇక సీసీ కెమెరాల వీడియోలతోటి పోలీసు వాళ్ళు దొంగ మహిళా మనులను దొరకబట్టి పోలీస్ స్టేషన్లో వేసిరట. ఇక దుకాణాలలో కూడా ఎవరైనా ఇట్లా దోపిడీ చేస్తుంటే పసిగట్టి మొత్తుకునేటట్టు ఏఐ సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సి వస్తుందేమో. ఇక
తహసీల్దార్ ఆఫీసులకు పని మీద పోతే మనం పోయిన టైంకేమో ఆఫీసర్లు ఉండరు. ఆఫీసర్లు ఉన్న టైంలో పోయినా టక్కున పని కాదు, 4-5 సార్లు తిరగాలి. అసోంటిది తహసీల్దార్ ఆఫీసులకు నా పుట్ట కబ్జా అయిందని కంప్లైంట్ ఇద్దామని పోయిందో, నా పుట్ట పట్టాను వేరేటోళ్ళ పేరు మీదకి మార్చిందని చెప్పుదాం అనుకుందో కానీ నాగుమ్మామైతే తహసీల్దార్ ఆఫీస్కు పోయింది. మరి దాన్ని ఏం చేసిండ్రు, ఏం కథ అరుచుకోనద్దుమా?
అగ చూడురి, బీరువా వెనకాల పడిగిప్పి ఎట్లా భయపడకుండా చూస్తున్నదో నాగుంబాము.
అసలే బయట చలి ముదిరింది, మస్తిగా ఉంటున్నది. లోపట ఎచ్చగున్నదని వచ్చిందో లేదంటే పుట్ట కబ్జా అయింది, పట్టా ఎవరు చేసుకున్నారని ఫిర్యాదు ఇద్దామని వచ్చిందో గాని వికారాబాద్ జిల్లా బొమ్మరాస్పేట తహసీల్దార్ ఆఫీసులకు వచ్చింది నాగుంబాము. రికార్డు సెక్షన్లో పడిగిప్పి పాము కనిపించే వరకు పంచప్రాణాలు ప్యాంటుల్నే పోయినట్టయిందట ఒక్కొక్కరికి. ఇక పామును పట్టుకుందామని ఫైల్స్ అన్ని బయట పడేసిర్రు. 2 గంటలు చిక్కడు దొరకడు టైపుల పాము ఆన్ని దిక్కుల ఉరికిచ్చింది జనాలను. శానాసేపు దొంగ పోలీస్ ఆట ఆడిచ్చింది అనుకో రాదురి. ఇక నరునికి నాగుంబాముకు జరిగిన ఈ సమరంలో నాగుంబాము ఓడిపోయింది, నరులకు చిక్కింది. ఆయనతో 2 దెబ్బలేసి పాపం దాని ప్రాణం తీసిరు. ఇట్లా పామును కొట్టి చంపకుండా ఎవరన్నా స్నేక్ క్యాచర్కు చెప్తే వాళ్ళు వచ్చి ఎవ్వరికి ఏం కాకుండా పట్టుకొని తీసుకపోతుండే, దూరం తీసుకపోయి జంగల్ దిక్కి ఇడిచిపెడుతుండే. ప్రాణభయంతో ఎంఆర్ఓ ఆఫీస్కు పోయినోళ్ళిగా కట్టి అందుకొని పట్టపట్ట కొట్టి ప్రాణం తీసిరు. పాముల కంటే మనుషులే పెద్ద విషపురుగులు ఉన్నారు కదా, నువ్వు ఇటెందుకు వచ్చినవే పాము, అట్టిగా ప్రాణం పోగొట్టుకుంటివి.
రైల్వే లైన్ క్రాసింగ్ల కాడ కొందరికైతే ఓపిక అనేదే ఉండదు. రైలు వస్తుందని గేటేస్తే ఆ గేటు కిందికెళ్ళి ఈగిపోతుంటారు. ఆత్రమాగాక అట్లా పోయి సావు కొని తెచ్చుకున్నోళ్ళు చాలా మందే ఉన్నారు. సావు నోట్ల తలకాయ పెట్టొస్తామని తెగిచ్చిపోయేటోళ్ళను ఎవలాపుతారు చెప్పుర్రి. అయితే గేట్ వేసినాక అట్లా పోతే తప్పు కానీ గేటు తీసినప్పుడు పట్టాల మీదకి వెళ్ళి పోతుంటే సడన్గా పట్టాల మీద బండి ఆగితే ఎట్లుంటుందో వల్ల ఇక మళ్ళా దూరంకేంచి రైలు కూత వినబడుతుంది. అప్పుడు ఇంకెంత టెన్షన్ ఉంటుంది. అగో ఒక ఆడ గసోంటి పరిస్థితే వచ్చింది.
అగ చూడురి, అచ్చం సినిమాలు అయినట్టే అయింది కదా ఈ ముచ్చట. ఆర్టీసీ బస్సు రైల్వే క్రాసింగ్ దాటుతుంటే సరిగ్గా పట్టాల మీద పోగానే ఆగిపోయింది. ఇక చూడురి, చాలా చేస్తే చాలా ఊడలేదు, ఇంజన్ ఫెయిల్ అయిందట. డ్రైవర్కి ఏమో సల్ల చెమటలు పుట్టినాయి. ఇక ప్యాసింజర్లందరినీ దిగుమని బస్సును డక్కగొట్టించే ప్రయత్నం చేసిండు. పట్టురా పట్టు ఐలెస్సా, పట్టురా పట్టు ఐలెస్సా అనుకుంటా ప్యాసింజర్లంతా భుజబలంతో ఎంత దొబ్బినా బస్సు ఎంత గదులుడే లేదిగా. ఇంకో దిక్కు దూరం నుంచి రైలు కుతకూ అని వినబడుతుండే వరకు డ్రైవర్కు ప్యాసింజర్లకు పియాం పియాం అనబట్టిందట లోపటిగా. గుండెల వాళ్లకు నిజంగానే రైలు ఉరికినట్టయిందట. అందరూ ఒకటేసారి లగాంచి దొబ్బే వరకు బస్సు వెనుకకు పోయింది. ఇక ఆ టైంలో ఏ రైలు రాకపోయే వరకు అందరూ అమ్మయ్యా అని నిమ్మలంగా ఊపిరి పీల్చుకున్నారు. సత్యసాయి జిల్లా చెన్నేకొత్తపల్లి మండలం ఎస్ఎస్ గేటు రైల్వే క్రాసింగ్ కాడైంది ముచ్చట. నయం ఇవాళ లేచిన గడియ మంచిదైనట్టున్నది, లేదంటే ఎంత పెద్ద డేంజర్ అవు ఏం కథ అనుకుంటా పోయిరట ఇక బస్సులున్నోళ్ళు.
ఏపీ పోలీసోళ్ళు కూడా యూపీ పోలీసోళ్ళ ట్రీట్మెంటే వాడుతున్నట్టున్నారు. కనిపించేవి 3 సింహాలే అయితే కనిపించని 4వ సింహమేరా పోలీస్ పోలీస్ అని రౌడీలకు కోటింగ్లు ఇస్తుర్రు. అట్లా తప్పు చేసినోని ఇట్లా దొరకబట్టి రోడ్ల మీద ఊరేగించి ఇంకెవ్వడన్నా తప్పు చేయాలంటే వాని వెన్నుల వణుకు పుట్టేటట్టు లాఠీలను నున్నగా చెక్కుతున్నారు.
ఏపీల హోంమంత్రి అనితక్క పోలీసోళ్లకు ఫుల్ పవర్ ఇచ్చినట్టున్నది పో. నేరగాళ్ల యాక్షన్కు పోలీసోళ్ళు ఇన్స్టెంట్ రియాక్షన్ ఇచ్చి రౌడీగాళ్ల ట్రాక్షన్ను ఈ తీరుల కంట్రోల్లో పెడుతున్నారు. చూడు వీడోడు కుంటుకుంటా నడుస్తున్నాడు కదా, వీడు ఏం చేసిండో తెలిస్తే నువ్వెట్లా మనిషి అయినవురా వారి అని తిట్టనోళ్ళు పాపన పోతారు. కింత రాకాశోనివేంద్ర అంటారు. అగో ఆ రాకాశి మొక్కపోడు జగనన్న బర్త్డే అని ఇంటి ముంగట పటాకులు కాలుస్తుంటే వద్దు తమ్మి దూరం పోయి కాల్చుకపోరి అన్నదట. ఇంటి ముంగట కాల్వకూరి అని చెప్పింది సంధ్యారాణి అనే గర్భిణి. నాకే సుద్దులు చెప్తావా అని అజయ్ దేవా అనే ఈ బద్మాష్ గాడు నిండు గర్భిణి అని కూడా చూడకుండా కడుపు మీద కాలుతోటి దాన్ని వీని కాలు ఇరిగిపోను. పాపం 7 నెలల కిందటనే 3 ఏళ్ల పిల్లగాడు నీళ్ళ సంపుల పడి జీవిడిచిండట ఈమె కొడుకు. ఇప్పుడు మళ్ళా కాన్పైతుంది అనుకున్న టైంలో ఈ కంతిరిమొకపోడు కడుపు మీద కాలుతోటి దాన్ని ఆమె బతుక ఆగం పట్టించిండు. ఇదివరకే బిడ్డను పోగొట్టుకుని పుట్టెడు దుఃఖములు ఉన్నది. ఇక వీడు చేసిన పనితోటి ఆమె ఆశలు ఇంకింత ఆవిరైపోయినాయి. ఇక ఈ రౌడీ గాని మీద కదిరి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేయంగానే గంటల కమానంలో బట్టెవాజి గాని దొరకబట్టిరు. వాని మైలపోలు తీసి కదిరి రోడ్ల మీద కుంటుకుంటా నడిపించారు. ఇట్లా చూడు, ఈ మృగాలు కూడా ఇసొంటోళ్ళని చూసి అసహించుకుంటాయి కావచ్చు. వీని కథ ఇట్లున్నదా? కృష్ణా జిల్లా పోలీసు వాళ్ళు కూడా సేమ్ ట్రీట్మెంట్ ఇచ్చిర్రు అక్కడి రౌడీగాళ్లకు. సినిమాలలో రౌడీల పేర్లు ఉన్నట్టే కేటీఎం పండు అని పేరు పెట్టుకుని విజయవాడలో విచ్చలవిడిగా రెచ్చిపోయి రౌడీయిజం చేస్తున్న పండు అనే రౌడీగానికి లాకప్ రూమ్లో మంచిగా కౌన్సిలింగ్ ఇచ్చి ఇట్లా బెజవాడ రోడ్ల మీద ఊరేగించిర్రు. ఈ రౌడీగాని మీద ఇంతకుముందు శానే కేసులు ఉన్నాయట. జైలుకు పోయి బయటకొచ్చుడు, మళ్ళీ అదే పని చేసుడు, ఇక హాబీగా అయిపోయింది అన్నట్టు. ఇప్పటికైనా బుద్ధి మార్చుకోకుంటే మంచిగా ఉండదని పోలీసు వాళ్ళు వాళ్ళ స్టైల్లో ట్రీట్మెంట్ ఇచ్చి మంచి బుద్ధి రావాలని రోడ్ల మీద తిప్పుకొచ్చిర్రు. పోలీసు వాళ్ళు రౌడీలకు గూండాలకు బుద్ధి చెప్తున్న తీరు చూసి అటు పబ్లిక్ కూడా గుండె ధైర్యంతో ఉంటున్నారట.
ఇప్పుడు నగదు ఎవరు దగ్గర ఉంచుకుంటున్నారు ఎప్పుర్రి? గదేనోళ్ళ లిక్విడ్ క్యాషు రూపాయి కానుంచి లక్ష దాకా అంతా యూపీఐ పేమెంట్సే వాడబట్టే. స్కాన్ చేసుడు, ఎన్ని పైసలు అయితే అన్ని పైసలు పేమెంట్ చేసుడు, ఇదే నడుస్తుంది కదా. అయితే మనకు పైసలు దగ్గర పెట్టుకోకుండా తిరిగే తిప్పల ఎంత తప్పిందో ఆన్లైన్లో దొంగలకు పైసలు దోసుకునుడు కూడా గంతే అలకగైపోయింది. కడుపుల సల్ల గదలకుంటా కూసున్న కానుంచే దొంగలు దునియా మీదున్న మంది ఖాతాల పైసలు ఎట్లా దోస్తురో చూస్తే పరిశానవుడు పక్కా.
యూపీఐ క్యూఆర్ కోడ్లు మార్చుకుంటే దొంగలు ఏమనే రూట్లు మారుస్తున్నారా? చాలా షాపులల్లా కస్టమర్లు పేమెంట్లు చేస్తట్టు క్యూఆర్ కోడ్ స్టిక్కర్లను ఏడబడతాడు అంటిస్తుంటారు కదా దుకాణపోలు. ఇక అదే దొంగలకు లాగం దొరికించుకున్నట్టు అయిపోయింది. షాపోలు క్యూఆర్ కోడ్ జాగల ఈ దొంగ బడివేగాల ఖాతాలకు లింక్ అయిన క్యూఆర్ కోడ్ స్టిక్కర్లను అంటిస్తున్నారు. దుకాణాలకు వచ్చే గిరాకీ పైసలన్నింటినీ దొంగల ఖాతాలకు మలుపుకుంటున్నారు. అగో ఢిల్లీ చాందినీ చౌకులున్న ఒక బట్టల దుకాణంలో గసొంటి ముచ్చట్నే అయింది. ఒక ఆయన చాందినీ చౌకులున్న హోల్సేల్ బట్టల దుకాణంలో పోయి బట్టలు కొన్నాడట. క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసి 2.5 లక్షల పేమెంట్ కొట్టిండు. ఇక దుకాణం సేట్లేమో పైసలు వచ్చినాయని అనుకున్నారు. కానీ మాపటించి అకౌంట్లో ఎన్ని పైసలు ఉన్నాయని లెక్కలు చూసుకుంటున్నప్పుడు 2.5 లక్షల పేమెంట్ కనవాలే. అగో పైసలు రాలే అని బట్టలు కొన్న కస్టమర్ని అడిగితే ఆయన పేమెంట్ కొట్టిన స్క్రీన్ షాట్లు రిసిప్ట్లు అని పెట్టిండు. రిసిప్ట్ బరాబరే ఉన్నది. ఖాతాల పైసలు ఎందుకు రాలే అని దుకాణ పోళ్లకు గుండెల గుబేలు అన్నది. ఏదో కిరికిరి అయిందని సైబర్ పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిర్రు. వాళ్ళు ఇక దుకాణంలో అంటించిన క్యూఆర్ కోడ్ స్టిక్కర్కు లింక్ అయిన అకౌంట్ డీటెయిల్స్ చెకింగ్ చేస్తే అప్పుడు బయటపడ్డది అసలు సంగతి. ఈ స్టిక్కరు మీ అకౌంట్ది కాదు, ఏవందో దొంగొందున్నది, రాజస్థాన్ అడ్రస్లున్న బ్యాంకు ఖాతాల పైసలు పడ్డాయని ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ తోటి సైబర్ పోలీసు వాళ్ళు రాజస్థాన్కు పోయి వినయ్ వర్మ అనే దొంగోన్ని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తే మొత్తం ముచ్చటంతా బయటకు వచ్చింది. ఇక వాడిని దొరకబట్టి 4 అంటిచ్చిర్రు, మొత్తం కక్కిండట వాడు. ఫహద్ ఫాసిల్ అన్న యాక్టింగ్ చేసిన సినిమాల సీన్ చూసి దుకాణంలో పోయి వాళ్ళ క్యూఆర్ కోడ్ స్టిక్కర్లు మార్చి నా స్టిక్కర్లు పెట్టినా ఇక ఆ పేమెంట్లు అన్నీ అప్పటి నుంచి నాకే వస్తున్నాయని చెప్పే వరకు పోలీసు వాళ్ళు మొత్తం అవాక్ అయిపోయారట. ఇంకేడేడా దోషినవరా వారి ఇట్లా అని ఇల్లంతా గాలిస్తే మొత్తం ఇవే క్యూఆర్ కోడ్ స్టిక్కర్లు, వందగనం బ్యాంకు ఖాతాల పాస్బుక్లు, ఏటీఎం కార్డులు దొరకబట్టిగా సీజ్ చేసిరు పోలీసు వాళ్ళు. చూస్తున్నారు కదా దొంగలు ఎట్లా తెగబడుతున్నారో. మీ క్యూఆర్ కోడ్లను కూడా ఓపెన్గా గోడలకు అంటియకూరి. పేమెంట్లు కొట్టిన తర్వాత అకౌంట్లు చెకింగ్ చేసినాకనే కస్టమర్లను ఓమనురి.
ఆడోళ్ళు పెద్దగా చదువుకోవద్దు, ఆడోళ్ళు చీరలే కట్టుకోవాలి, ఆడోళ్ళు పొట్టి పొట్టి బట్టలు వేసుకోవద్దు, ఆడోళ్ళు జాబులు చేయొద్దు, డ్రైవింగ్ చేయొద్దు, ఆడోళ్ళు దేంట్లో ముంగట పడి మాట్లాడద్దు, ఆడోళ్ళకి అసలు పెత్తనం ఇయ్యొద్దు, ఆడోళ్ళు ప్రేమించొద్దు, ప్రేమ పెళ్లిళ్ళు చేసుకోవద్దు, అర్ధరాత్రి ఆడోళ్ళు రోడ్ల మీదకి రావద్దు, ఆడోళ్ళ మీద జారీ చేసే ఫత్వాలు గీ తీర్లు ఉన్నాయి. రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న మగ మహానుభావులు ఇంకో అడుగు ముంగటికేసి ఏం చేసిరో చూడుర్రి.
అందరూ మగ మహానుభావులు, వీళ్ళందరికీ వందనాలు. ఎందుకంటారా, మన ఇలాకాలో ఉన్న ఆడపిల్లలు ఎవరైనా సరే స్మార్ట్ ఫోన్లు వాడొద్దు, వాటిని పట్టుకొని తిరగొద్దు అని బాహుబలిలో శివగామి లెక్క తీర్మానం చేసి తీర్పిచ్చిర్రు ఈ పెద్ద మనుషులు.
आज दिनांक 21/12/2025 को सुंदापट्टी औजना कड़बी चौधरी समाज की मीटिंग रखी गई, जिसमें निम्न बिंदुओं पर चर्चा हुई। श्री देवाराम जी कार्लो वालों ने प्रस्ताव रखा कि समाज में बहू व बेटियों के पास कैमरा वाला मोबाइल नहीं रहेगा।
ఇన్నరా, ఈ రూలు వచ్చే జనవరి 26వ తారీఖు నుంచి అమల్లోకి వస్తుందంట. అప్పటి నుంచి ఇక ఊర్లున్న కాలేజీకి పోయే ఆడపిల్లలు, పెళ్ళైన కోడళ్ళు ఎవరు కూడా స్మార్ట్ ఫోన్లు వాడొద్దట. అంతగానం అవసరం ఉంటే వెనకటి కాలం కీప్యాడ్ ఫోన్లు వాడొచ్చట. స్మార్ట్ ఫోను అవసరమైతే ఇంట్లో మొగోళ్ళ ఫోన్ను వాళ్ళ సమక్షంలోనే వాడాలంట, బయటకైతే తీసుకపోరాదట.
अगर जरूरी लगे तो वो बच्ची घर आने के बाद मोबाइल अपने घर से बाहर नहीं ला सकती या किसी भी प्रकार का सार्वजनिक समारोह में लेकर नहीं आ सकती, यहाँ तक कि पड़ोसी के घर भी लेकर नहीं जा सकती, जिसे समस्त सुंदापट्टी ने सहमति प्रदान की।
అగో ఏ రాజ్యాంగంలో ఉన్న ఈ రూల్స్, ఏ సర్కారోళ్ళు పెట్టిన రూల్స్ అని మీకు అనుమానం వస్తున్నదిలే. ఏ రాజ్యాంగంలో లేని రూల్స్ ఇవి. మగ పురుషుల రాజ్యాంగంలో వాళ్ళు సొంతంగా రాసుకున్న రూల్స్ ఇవి. రాజస్థాన్ జలోర్ జిల్లా గాజీపూర్ గ్రామ పంచాయతీ పెద్దలు చేసిన తీర్మానం ఇది. ఈ గ్రామ పంచాయతీ కింద 15 ఊర్లున్నాయట. ఇక ఈ ఊర్లల్లో ఉన్న ఆడపిల్లలందరికీ ఈ రూల్స్ వర్తిస్తాయట. పెళ్లిళ్ళు ఫంక్షన్లలో కూడా ఆడోళ్ళు స్మార్ట్ ఫోన్లు పట్టుకొని తిరగొద్దట, ఫోటోలు తీసుకోరాదట. ఎందుకు ఇట్లా అంటే ఆడపిల్లల కంటి చూపు దెబ్బతినొద్దనే ఈ రూల్ పెట్టినామని చెప్తున్నారు ఈ పెద్ద మనుషులు. మరి స్మార్ట్ ఫోన్లు వాడితే దెబ్బతినేది ఆడోళ్ళ కంటి చూపేనా, మొగోళ్ళ కంటి చూపు దెబ్బతినదా? మీకు వచ్చిన మెదడు వాపుతోటి మీ మెదళ్ళు పుచ్చిపోయి ఇసొంటి రూల్స్ పెట్టినట్టున్నారు. మరి ఆడపిల్లలు వాడొద్దని అన్నప్పుడు మగపోరలు కూడా వాడొద్దు అని చెప్పాలి కదా. అలా కంటి చూపు ఖరాబ్ కదా. ఆడోళ్ళు వేసుకునే బట్టలకు మీరే కొలతలు పెట్టుర్రి, ఆడోళ్ళు ఏం చేయాలని కూడా మీరే ఫత్వాయిరి. ఆడపిల్లలకు తాలిబాన్ రూల్స్ పెట్టి సమాజోద్ధరణ చేయరని గరమవుతున్నారు ఇక ఇలా రూల్స్ చూసిన మహిళలంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.